అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తాను బ్రదర్ గారిది. చూసిన తర్వాత దాని మీద మీతో మాట్లాడతాను, ఒకసారి చూడండి.
లలితా జ్యువెలర్స్ గుండోడు ఒక మాట చెప్తా ఉంటాడు, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని. దేవుడు కూడా అదే మాట చెప్తాడు ఇక్కడ. నీకు స్వస్థత కావాలంటే నువ్వు పెట్టుబడి పెట్టు అంటాడు. ఏమంటాడు? నువ్వు స్వస్థతని విడుదలని నిజంగా కావాలి పొందుకోవాలనుకుంటే నువ్వేం చేయాలి? పెట్టుబడి పెట్టాలి. నీకు పెట్టుబడి పెట్టే స్తోమత లేకపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు శుభ్రంగా, నీకు స్వస్థత రాదు. పెట్టుబడి పెట్టగలిగిన సమర్థత ఉన్నవాడు మాత్రమే దేవుణ్ణి స్వస్థత కోసం కోరచ్చు, దేవుడు స్వస్థపరుస్తాడు.
మీరు విన్నారు కదండి. ఇప్పుడు అభినయ్ పాస్టర్ గారు అండ్ బ్రదర్ గారు ఒక మాట చెప్పారు, స్వస్థత కావాలంటే పెట్టుబడి కావాలని. ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. మరి దైవ సేవకుడైన ఎలీషా దగ్గరికి మరి నయమాను కుష్ఠరోగం కలిగి వచ్చినప్పుడు ఆయన్ని యోర్దాన్ నదిలో 7 మార్లు మునగమన్నారు. ఆ మాట మునగమన్నప్పుడు నయమానికి చాలా అభ్యంతరం వేసింది. ఎందుకంటే నయమాను చాలా గర్విష్టి, తగ్గింపు లేని స్వభావం కలవాడు, ఏమాత్రం లెక్క చేయని వ్యక్తి. అయినప్పటికీ అతను మరి పక్కన సైనికుడు చెప్పిన మాట విని 7 మార్లు మునిగినప్పుడు స్వస్థత వచ్చింది. స్వస్థత వచ్చిన తర్వాత కృతజ్ఞత కలిగి ఎలీషా గారికి కొంత కానుకల రూపంలో తీసుకొస్తే ఎలీషా గారు దాన్ని రిజెక్ట్ చేశారు. ఇప్పుడు మీరన్న మాటకొస్తే దేవుడు స్వస్థపరచాలి అంటే మరి పెట్టుబడి కావాలన్నారు కదా. మరి నయమాను ముందు పెట్టుబడి పెట్టలేదు, దేవుడు సేవకుడు మాట విన్నారు. ఇక్కడ ఒక పాయింట్ మనం గమనించవలసింది ఏంటంటే, మన దేవుడికి మనం ఇవ్వాల్సిన పెట్టుబడి ఏంటో తెలుసండి? యథార్థత, పరిశుద్ధత, న్యాయం, నీతి, దేవుని వాక్యానికి లోబడటం, దేవుని వాక్యాన్ని అనుసరించటం, చెడుతనానికి దూరంగా ఉండటం. ఇవేనండి మన దేవుడి సన్నిధిలో మనం పెట్టుబడులు పెట్టాల్సింది. ధనమేం కాదు, ధనమేం కాదు. వాక్యాన్ని కొంచెము డబ్బు రూపంలో తీసుకెళ్ళకూడదనేదే నా యొక్క ఆలోచన. అంతేగాని బ్రదర్ గారిని పాయింట్ ఆఫ్ చేయటమో లేకపోతే ఆయనకన్నా నేనేదో గొప్పదాన్నని కాదు. ఏ వ్యక్తి అయినా సరే దేవుని దగ్గర తగ్గించుకొని వినయంగా, విధేయతగా, పరిశుద్ధత కలిగి, న్యాయం కలిగి, యథార్థత కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా మనం స్వస్థపరిచే దేవుడు. ఆయన ఆ మాటకొస్తే ఇంకో ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవచ్చు. ఏం ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు అంటే మరి గారడి సీమోను గురించి కూడా చెప్పుకోవచ్చు. మరి దైవ సేవకుల ఎదుట డబ్బులు పెట్టి నేను పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకోవటానికి నేను కూడా ఎవరి మీద చేతులు వేసి ఉంచితే మరి వాళ్ళకు కూడా ఈ రకంగా స్వస్థత కావాలని ద్రవ్యం పెట్టినప్పుడు దేవుని ఎదుట నీ హృదయం సరైంది కాదన్నారు. మన హృదయం సరిగ్గా ఉండాలండి. అదే మనకి దేవుడికి మనకి ఇచ్చే దేవుడికి మనం పెట్టే పెట్టుబడి. వాక్యం అర్థమైంది అనుకుంటాను. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.